దానికి ఇవాళ ఓపెన్గా బాహాటంగా చెప్పుకోవాల్సి వస్తే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మనసున్న మహారాజు, పేద ప్రజలకి న్యాయం చేయాలన్న ఆలోచన ఉన్నవాడు, భగవంతుడి మీద విశ్వాసం ఉన్నవాడు.
గాంధీ గారి కలలుగన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు.
కానీ ఆయన చేసిన తప్పు ఏంటంటే
శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా.
పార్టీకి వెన్నుముకలు లాంటి కార్యకర్తలు, పార్టీని సంక్షేమ పథంలో నడిపిస్తున్న నాయకులు,
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు.
ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు,
ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
వీళ్ళందరికీ ఇవ్వాల్సిన సముచితమైన స్థానం ఇవ్వలేదన్నది ప్రతి ఒక్కరిలోనూ ఉన్న అసంతృప్తి.
ఎన్ని జలములున్నా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు.
ఇది ఇవాళ బాహాటంగా చెప్పాల్సిన పరిస్థితి కూడా వచ్చింది.
నువ్వు ఉండమనగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో.
ఈ ఐప్యాక్ అనే ఒక పనికి మాలిన సంస్థను తీసుకొచ్చి దాంట్లో పనిచేసిన సన్నాసులందరూ, మేము ఐఐటి ఖరగ్పూర్లో ఐఐటి చేసేవాళ్ళం, ఐఐటి కాన్పూర్లో చేసేవాళ్ళం, ఐఐఎం బెంగళూరు చేసేవాళ్ళం.
పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్లురా, కష్టాల తోడై నిలిసిండురా.
పనికి మాలిన డిగ్రీలు, రాజకీయానికి పనికిరాని డిగ్రీలు పెట్టుకుని
ఆనందాలతో అమ్మబడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో.
ఉన్నత విద్యావంతులు చెప్పుకుని వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవడానికి, ఇక్కడున్న ప్రజాప్రతినిధుల్ని నిర్వీర్యం చేయడానికి, ప్రజాప్రతినిధులకి ఎవరైతే కొంచెం వ్యతిరేక భావంతోనో నిర్లక్ష్యంతోనో లేక
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ప్రజాప్రతినిధుల మీద కొంత
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను.
ఏమంటారు దాన్ని, అసంతృప్తితో ఉన్న వాళ్ళందరినీ పోగు చేసి
జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క అభిప్రాయం తెలుసు. రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలంతా కూడా నివేదికలు ముఖ్యమంత్రి గారికి పంపాలి.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కల నెరవేర్చిండురా.
కాబట్టి వాటంగా కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా ఆయన చాలా మంచిగా కానీ ఒక దుర్మార్గమైన బుద్ధి మన యొక్క చంద్రబాబు నాయుడు ఆడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా భౌతిక దాడి చేయదని ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తున్నారు.
ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. పోనివ్వను పేదోడి ప్రాణం ఎంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా.
కానీ చంద్రబాబు అనుమతి దానికి ఇవాళ ఓపెన్గా బాహాటంగా చెప్పుకోవాల్సి వస్తే ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు
ఏం తక్కువ పిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు.
ముఖ్యమంత్రి, మనసున్న మహారాజు,
ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
పేద ప్రజలకి న్యాయం చేయాలన్న ఆలోచన ఉన్నవాడు, భగవంతుడి మీద విశ్వాసం ఉన్నవాడు.
ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన ఒక్క మీ జగన్.
కానీ ఆయన ఆయన చేసిన తప్పు ఏంటంటే
చుట్టుముట్టినది అబద్ధాలే పునాదులుగా, మోసాలే అలవాటుగా పెట్టుకున్న పది మంది కుట్రదారులు అటువైపున.
పార్టీని వెన్నుముకలు లాంటి కార్యకర్తలు,
అయినా మీ బిడ్డ అదరడు, మీ బిడ్డ బెదరడు.
పార్టీని సంక్షేమ పథంలో నడిపిస్తున్న నాయకులు,
ఒక్కన్నే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా.
ప్రజల చేత ఎన్నుకోబడిన శాసనసభ్యులు,
మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా.
వీళ్ళందరికీ ఇవ్వవలసిన సముచితమైన స్థానం ఇవ్వలేదన్నది ప్రతి ఒక్కరు ఉన్న అసంతృప్తి.
గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా.
ఇది ఇవాళ బాహాటంగా చెప్పవలసిన పరిస్థితి కూడా వచ్చింది.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు.
ఈ ఐప్యాక్ అనే ఒక పనికి మాలిన సంస్థను తీసుకొచ్చి
ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
దాంట్లో పనిచేసిన సన్నాసులందరూ మేము ఐఐటి ఖరగ్పూర్లో ఐఐటి చేసామను, ఐఐటి కాన్పూర్లో చేసేవాను, ఐఐఎం బెంగళూరు చేసేవాను.
ఈ ఎన్నికల్లో మీరు వేసే ఓటు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు. ఈ ఎన్నికల్లో మీ ఓటు
పనికి మాలిన డిగ్రీలు,
ఏలో ఏలో
రాబోయే మీ ఐదు సంవత్సరాల
రాజకీయానికి
ఏలేలో ఏలేలో
భవిష్యత్తును
పనికిరాని డిగ్రీలు పెట్టుకుని
ఏలేలో ఏలో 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 ఏలో
నిర్ణయిస్తుంది.
ఉన్నత విద్యావంతులను చెప్పుకుని
ఏలేలో ఏలో ఏలేలో.
వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, ప్రాబల్యాన్ని నిలబెట్టుకోవటానికి, ఇక్కడున్న ప్రజాప్రతినిధుల్ని నిర్వీర్యం చేయడానికి, ప్రజాప్రతినిధులకి ఎవరైతే కొంచెం వ్యతిరేక భావంతో